తల్లి ప్రేమ. తల్లి ప్రేమ కూడా కొన్నిసార్లు బాధగా మారుతుంది. ఎస్, మీరు విన్నది నిజమే. తల్లి ప్రేమకు సాటి లేదంటారు. కానీ ప్రతి తల్లి ప్రేమ ప్రేమగా వితౌట్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటుందా? కొన్నిసార్లు తల్లి ప్రేమే పిల్లల మనస్సు మీద ఎప్పటికీ మానని మచ్చగా మిగిలిపోతుంది. నీ వల్ల ఏం జరగదు, అదిగో వాళ్ళు చూడు ఎంత చురుగ్గా ఉన్నారో అంటూ వేరే వాళ్ళతోటి ప్రతిసారి కంపారిజన్ చేస్తున్నప్పుడు, నీలాంటి పిల్లలు నాకే ఎందుకు పుడతారు, మన కర్మే ఇలా తగలడింది అంటూ పిల్లలతోటి ఇలాంటి మాటలు మాట్లాడడం, ఇవే ఆ పిల్లల బాల్యంలో నిత్యం విన్న మాటలైతే ఎలా ఉంటుంది? అవే మాటలు వాళ్ళ విలువ మీద అనుమానం తీసుకొస్తాయి. ఆ విషయం మీకు తెలుసా? తల్లిగా పిల్లలకు మాటలతో ఎంతో ఓదార్పు చేర్చాల్సినటువంటి చోట పిల్లల మనసుకు గాయాలయ్యేలాగా మారుతున్నాయి. దీన్నే మదర్ వూండ్ అంటారు. ఇదేంటంటే తల్లిగా ఉన్నటువంటి వ్యక్తి మన శారీరక అవసరాలని మాత్రమే కాదు, ప్రేమను పంచడమే కాదు, మన యొక్క భావ ఉద్వేగాల్ని అర్థం చేసుకోగలడం కూడా చాలా ఇంపార్టెంట్. యాక్చువల్గా ఇదేం నేరంగా కనిపించదు. ఒక తల్లి ఎంత కష్టపడి పెంచినా, ఎంత ప్రేమ చూపించినా ఆమె మాటల్లో ఉన్నటువంటి అస్వీకారం, అంటే మాటల్లో ఆమెకు అంగీకరించలేకపోతే అంతే సమానంగా బాధిస్తుంది. అమ్మకే నచ్చకపోతే నేను ఎవరికి నచ్చే మనిషిని కాదు అనిపిస్తుంది. అలా వాళ్ళకి మానవ సంబంధాల మీద కూడా భయంగా మారిపోతూ ఉంటాయి. ఇది కేవలం ఇక్కడ తల్లిని తప్పు పట్టడం కాదు. ఈ గాయం గురించి తెలుసుకోవడం వల్ల మనం మన బాధను అర్థం చేసుకోవచ్చు, తల్లిని కూడా అర్థం చేసుకోవచ్చు. తల్లి కూడా ఒక బాధతో పెరిగిందేమో, కానీ తల్లిగా మారిన తర్వాత ఆ బాధను బదిలీ చేయకూడదు కదా. ఒక తల్లిగా ఆలోచించాల్సిన విషయం. ఒక అమ్మాయి తల్లి ప్రేమ కోసం కాదు, తన విలువ తెలుసుకునే ప్రయాణంలో బయటపడాలి, బయట ఉండాలి. పెద్దవాళ్లకు బాధ పెంచకుండా చెప్పగలిగేటువంటి మాట ఏంటంటే, మీ ప్రేమ మార్గం మాకు కాస్త కఠినంగా అనిపిస్తుందమ్మా, కానీ నాకు సరిపోయే ప్రేమను కూడా నేను నేర్చుకుంటున్నాను నీ వల్ల, కొంచెం మాటల కఠినత్వం తగ్గించు అని చెప్పగలగడం. ఈ మదర్ వూండ్తో మిగిలినటువంటి బాధను బాధగా కాక ఒక అవగాహన మార్చుకోగలగాలి. తల్లి బంధానికి ఒక కొత్త అర్థం పెడదాం, ఒక ప్రేమతోటి, పరిపక్వతతోటి. ఎప్పుడైతే ప్రేమ ఎంత ఇంపార్టెంటో పరిపక్వతతోటి పిల్లల్ని అర్థం చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ మాటలు, ఆ మనం చేసేటువంటి చూపించేటువంటి ఎమోషనల్ అఫెక్షన్ అనేది, ఎమోషనల్గా సపోర్ట్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ ఒక తల్లిగా బాధ్యత. ఎందుకంటే వాళ్ళు ఆ తల్లిని చూసి ఆ తల్లిని మాట్లాడేటువంటి మాటలే నెక్స్ట్ జనరేషన్కి అనేవి వెళ్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి తల్లి గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎమోషనల్గా వాళ్లకు భావోద్వేగాలను సరైనటువంటి క్రమంలో అందించగలగడం.